షాపింగ్ మాల్స్లో బ్రీతింగ్ బాల్కనీలు ఏర్పాటు చేసుకోవాలని అగ్నిమాపక సేవల శాఖ డైరెక్టర్ జనరల్ మాదిరెడ్డి ప్రతాప్ సూచించారు. అగ్ని ప్రమాదాల సమయంలో ప్రాణాలతో సురక్షితంగా బయటపడవచ్చని తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలో గత జనవరి 25న సౌత్ ఇండియా షాపింగ్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ప్రమాద భవనాన్ని పరిశీలించారు మాదిరెడ్డి ప్రతాప్. షాపింగ్ మాల్స్ అన్ని కాంక్రీట్ బాక్సులుగా నిర్మించి నిర్వహిస్తున్నందున ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. బ్రీతింగ్ బాల్కనీల వల్ల స్మోక్ మేనేజ్మెంట్కు ఆస్కారం లభిస్తుందని, తద్వారా ప్రాణాపాయాలను నివారించవచ్చని మాదిరెడ్డి ప్రతాప్ వివరించారు.
దీంట్లో ప్రాథమికంగా ఇంత తప్పు ఎందుకు చేస్తున్నారు? భారతదేశం మొత్తం అన్ని మాల్స్, మల్టీప్లెక్సెస్ ఇలా కాంక్రీట్ బాక్స్ లాగా కడుతున్నారు. దాంట్లో పొగలు టాక్సిక్ స్మోక్స్ జనరేట్ అయితే అవి బయటికి పోవడానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇంత ప్రాథమిక తప్పు ఎందుకు చేస్తున్నారు? నిజంగా ఆపరేషన్ టైంలో జరిగితే అన్ని శవాల గుట్టలు వస్తాయి అని చాలా భయపడ్డాను. ఇప్పుడు కూడా భయపడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు కూడా భారతదేశంలో ఉన్న మాల్స్, మల్టీప్లెక్స్లు అన్నీ కూడా బాక్స్ లాగానే ఉన్నాయి, కాంక్రీట్ బాక్స్ లాగానే ఉన్నాయి అని మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. దీంట్లో ఎంత ప్రమాదం ఉంది అని ఒకసారి ఊహించుకుంటానికి ఈ మధ్య 10 రోజుల క్రితం ఇరాక్లో ఇటువంటి మాల్, అంటే కాంక్రీట్ బాక్స్ లాగా కట్టిన 4-5 ఫ్లోర్స్ ఉన్నటువంటి ఎయిర్ కండిషన్ మాల్, అక్కడ డ్యూటీ అవర్స్లో స్టోర్ ఓపెన్ అయిన కస్టమర్స్ అక్కడ శారీస్ అవి ఇవి కొనుక్కునే టైంలో ఫైర్ జరిగింది. ఆ మాల్ కూడా జస్ట్ 10 డేస్ అయింది ఓపెన్ అయ్యి. ఆ మాల్ ఎలా ఉందో మీరు చూడండి. ఇది నేను యూట్యూబ్ నుంచి ఫోటో తీసాను. ఇప్పుడు కూడా ఈ ఫోటోలు యూట్యూబ్లో ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. 10 రోజుల క్రితం జరిగినటువంటి యాక్సిడెంట్ ఇన్ ఇరాక్, మన దేశం లాంటిదే.